సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. ఒక్కో రోజు ఒక్కో రాజకీయం తెర మీద కనిపిస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సమావేశం తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా చకచకా మారిపోతున్నాయి. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ఏపీలో పర్యటించబోతున్నారు. వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా తెలంగాణ నుంచి తెలంగాణ సీఎం హోదాలో రేవంత్ రెడ్డి ఇవాళ విజయవాడకు వెళ్ళబోతున్నారు. విజయవాడలో జరిగేటువంటి జయంతి వేడుకల్లో ఆయన చీఫ్ గెస్ట్గా పర్యటించబోతున్నారు. ఇప్పటికే షర్మిల నేరుగా రేవంత్ రెడ్డిని కలవడం, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి తన మంత్రులతో కలిసి ఆయన విజయవాడకు వెళ్ళబోతున్నారు. అదేవిధంగా హైదరాబాద్లో 3 రోజుల పాటు ఏపీ cm chandrababu naidu హైదరాబాద్లో, తెలంగాణలో పర్యటించారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డితో సమావేశాన్ని నిర్వహించారు. ఏపీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, అలాగే తెలంగాణలోని మంత్రులతో కలిసి ఇద్దరు సీఎంలు కూడా భేటీ కావడం, చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెండింగ్ సమస్యల మీద ఇద్దరు కూడా దాదాపుగా 2 గంటల పాటు చర్చించారు. ఇప్పటికే ఒక కమిటీని కూడా వేసేయాలి. ఆ కమిటీ ద్వారా అధికారులతో కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీ ద్వారా సమస్యలను పరిష్కరించాలంటూ కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానం అంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రారంభమైనటువంటి విషయం తెలిసిందే. గతంలో ఆయన అనేక పర్యాయాలు చంద్రబాబును కొనియాడుతూ కూడా వచ్చినటువంటి పరిస్థితి తెలిసిందే. అయితే రేవంత్ రెడ్డికి చంద్రబాబుకి మధ్య సన్నిహిత సంబంధాలు ఉండడం, ఇద్దరూ కూడా అటు తెలంగాణలో సీఎంగా రేవంత్ రెడ్డి ఉండడం, ఇటు ఏపీలో కూడా సీఎంగా చంద్రబాబు ఉండడం, ఈ ఇద్దరు భేటీ తర్వాత మరుసటి రోజునే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏపీ పర్యటనకు వెళ్తుండడంతో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఈ ఇద్దరి టార్గెట్ తమ ప్రత్యర్థులైనటువంటి kcr, జగన్ టార్గెట్గానే ఇద్దరు కూడా వడివడిగా అడుగులు వేస్తున్నారంటూ కూడా ఏపీ రాజకీయాలు ఇప్పుడు హాట్ హాట్గా డిస్కషన్ నడుస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఏపీ పర్యటన వెనక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అని ప్రధానంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ ఫోటోని ఇప్పటి వరకు వాడుకుంటూ వైఎస్ఆర్కి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు ద్వారానే వైసీపీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ పేరును అదేవిధంగా వైఎస్ ఫోటోను తొలగిస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ పథకాలకు ఉన్నటువంటి పేర్లను తొలగిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి తన పేరును పెట్టుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు క్రమేపీ ముఖ్యంగా వైఎస్ఆర్సీటీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత షర్మిల కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఏపీలో మారడం జరిగింది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె ప్రచారం నిర్వహించారు.
దాదాపుగా కడపలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఆమె పర్యటించారు. కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసినటువంటి షర్మిల ముఖ్యంగా వైసీపీ దారుణ ఓటమికి కారకుల్లో ఆమె కూడా ఒకటిగా మారినటువంటి విషయం తెలుస్తుంది. అయితే ఇప్పుడు షర్మిల అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఏపీలో పర్యటించడం, రేవంత్ రెడ్డి పర్యటించడం ద్వారా జగన్ను టార్గెట్ చేయబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం నడుస్తుంది. మరొక వైపు తెలంగాణలో కూడా చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా సమావేశం అయిన తర్వాత 3 రోజుల పాటు దాదాపుగా చంద్రబాబు హైదరాబాద్లో పర్యటించారు. ముందుగా నేరుగా ఢిల్లీ పర్యటనను ముగించుకొని హైదరాబాద్కు వచ్చినటువంటి చంద్రబాబుకు, సీఎం హోదాలో హైదరాబాద్కు వచ్చినటువంటి చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. దాదాపుగా గత ఎన్నికల్లో ఎక్కడా కూడా ఒక్కచోట కూడా పోటీ చేయనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ పార్టీలో నూతన ఉత్సాహం వచ్చేసింది. ముఖ్యంగా అంటే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్గా మారింది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే, సీనియర్ నాయకులందరూ కూడా అప్పట్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి వలస వెళ్లారు. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకులే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో కావచ్చు, లేదంటే తెలంగాణలో కావచ్చు, తిరిగి ఒకవేళ టీడీపీ బలపడితే మాత్రం అది ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుంది. తిరిగి ఇప్పటికే కూడా చంద్రబాబు 3 రోజుల పర్యటనలో అంటే ఆయన ఘన స్వాగతం పలకడం, హైదరాబాద్లో కూడా అనేక ప్రాంతాలంతా కూడా భారీగా చంద్రబాబుకు స్వాగతం పలికారు. చాలా ప్రాంతాలంతా కూడా పసుపు మయంతో, పసుపు జెండాలతో మారిపోయినటువంటి విషయం తెలిసింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబును ప్రత్యేకంగా సమావేశం అవడం, చంద్రబాబును కలవడం వెనక ఏం జరుగుతుంది అనేటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున అటు తెలంగాణలోను ఏపీలోనూ కూడా నడుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే చంద్రబాబుతో టచ్లో ఉన్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు, రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారు. ఇప్పటికే కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి కూడా మారినటువంటి విషయం తెలుస్తుంది. సో ఇక తెలంగాణలో కేసీఆర్ని పూర్తిగా టార్గెట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా అక్కడ ఖాళీ చేయాలనేటువంటి వ్యూహంతో అటు రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు. మరొక వైపు కూడా ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా టార్గెట్ చేస్తూ, వైసీపీని టార్గెట్ చేస్తూ, ప్రధానంగా వైసీపీకి ప్రధాన బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ ఓటు బ్యాంకు మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురిపెట్టినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి ఇమేజ్ను, రేవంత్ రెడ్డి చరిష్మాను వాడుకునే విధంగా ఇప్పుడు పర్యటన, ఏపీలో పర్యటన కొనసాగుతున్నటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. సో ఇద్దరు కూడా అటు ఏపీ సీఎం చంద్రబాబు, మరొక వైపు తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఈ ఇద్దరు భేటీ కావడం, భేటీ అయిన తర్వాత వెంటనే రాజకీయ పరిణామాలు చకచకా మారిపోవడం. మరొక వైపు వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో కూడా ముఖ్యంగా ఎడముఖం పెడముఖంలా అన్నా చెల్లెలు ఇద్దరు కూడా, అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సోదరి షర్మిల ఇద్దరు కూడా వేరువేరుగా నివాళులర్పించడం, షర్మిల ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవడం, ఆమె విజయవాడలో భారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ కార్యక్రమానికి తెలంగాణ సీఎంతో పాటుగా కొంతమంది మంత్రులను కూడా ఆహ్వానించారు. మరొక వైపు ఎప్పుడూ లేని విధంగా, అంటే వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత సాక్షాత్తు సోనియా గాంధీ నేరుగా ఒక లెటర్ రాయడం, దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు కూడా సోనియా గాంధీ వైఎస్ను పొగుడుతూ ఇప్పటి వరకు కూడా ఎక్కడా పెద్దగా మాట్లాడినటువంటి సందర్భం లేదు. మరొక వైపు రాహుల్ గాంధీ కూడా ఒక వీడియోని రిలీజ్ చేశారు. వైఎస్ఆర్ వల్లే తాను జోడో యాత్రను నిర్వహించగలిగాను, దాన్ని ఆదర్శంగా తీసుకుని వైఎస్ఆర్ చేసినటువంటి పాదయాత్రను ఆదర్శంగా తీసుకొని తాను జోడో యాత్రను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నిర్వహించాను. ముఖ్యంగా వైఎస్ఆర్ లెగసీని, రాజశేఖర్ రెడ్డి లెగసీని ఆయన కుమార్తె షర్మిల కొనసాగించబోతున్నారు. తిరిగి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం షర్మిల ద్వారానే ఏపీలో రాబోతుందంటూ కూడా కొనియాడినటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూసినట్లయితే అటు చంద్రబాబు, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇద్దరి రాజకీయ అడుగులు తమ ప్రత్యర్థులైనటువంటి kcr, జగన్ల టార్గెట్గానే ప్రస్తుతం నడుస్తున్నట్టుగా చెప్పవచ్చు. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ ఇద్దరు ఏ విధంగా వ్యవహరించబోతున్నారు, తమ ఉమ్మడి ప్రధాన ప్రత్యర్థులుగా చెప్పుకునేటువంటి ఇద్దరు నాయకులను టార్గెట్గానే వ్యవహరించబోతున్నట్టుగా చెప్పవచ్చు. గతంలో చూడొచ్చు మనం, తెలంగాణ సీఎంగా kcr ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అక్కడ చంద్రబాబు కూడా సీఎంగా 2014లో ఏపీలో ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే అప్పట్లో ఓటుకు నోటు కేసులో అటు రేవంత్ రెడ్డి అప్పటికే ఆయన టీడీపీలో ఉన్నటువంటి పరిస్థితి. సో అటు రేవంత్ రెడ్డిని అలాగే చంద్రబాబును ఇరకాటంలో పెట్టడానికి, రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి గతంలో ఏసీబీ ద్వారా తెలంగాణ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి kcr చాలా తీవ్రంగా ఆయన ప్రయత్నించినట్టుగా మనం చెప్పవచ్చు. ఈ కేసుకు సంబంధించి కూడా అనేక ఇబ్బందులు పడ్డారు రేవంత్ రెడ్డి. ఇప్పటికీ కూడా ఆ కేసు సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇద్దరు నాయకుల ప్రధాన టార్గెట్ అటు kcr, మరొక వైపు జగన్గా మనం చెప్పవచ్చు. సో ఇవాళ జరిగేటువంటి వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.